RANGAREDDY జిల్లా కొత్తూరు మండలం Siddhapur గ్రామాన్ని దత్తత తీసుకుంటానని సినీ నటుడు మహేష్ బాబు ప్రకటించారు. అయితే గ్రామంలో అభివృద్ధి పనులు ప్రారంభించారని, కొంత నిధులు ఇచ్చానని గతంలో మహేష్ ప్రకటించారు. ఈ క్రమంలోనే పాఠశాల ప్రారంభించానన్నారు. దీంతో గ్రామస్తులు తమ ఊరు అభివృద్ధి చెందుతుందని హర్షం వ్యక్తం చేశారు. కానీ ఇంతలో ఏమైందో కానీ మహేష్ బాబు చేపట్టిన పనులన్నీ ఆగిపోవడంతో అంతా షాక్ గురయ్యారు. పాఠశాల నిర్మాణం సగంలో ఆగిపోవడంతో కనీస వసతులు లేక ఆ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు వీళ్ళని నమ్ముకున్నందుకు 9 ఏళ్లుగా నరకం అనుభవిస్తున్నారు. ఇక మహేష్ బాబు దత్తత తీసుకున్న Siddhapur గ్రామ పరిస్థితి గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ మహేందర్ రెడ్డి అందిస్తారు.
సినిమాల్లో చెప్పిన విధంగా కావచ్చు, అలాగే సినిమాల్లో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఏదైనా ఒక గ్రామాన్ని దత్తత తీసుకుంటాం మేము అన్నట్టుగా ప్రకటిస్తారు. మరి ప్రకటించిన తర్వాత ఆ గ్రామాల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ నిర్ణయాలకు అక్కడ గ్రామస్తులు అంటే ఆనందం వ్యక్తం చేస్తున్నారా, ఇబ్బందులు పడుతున్నారా, ఇవన్నీ అంటే దాదాపు ఎప్పటికప్పుడు ముసుగులో ఉండిపోతున్న విషయం, అంటే తెర మీదకి రాని అంశాలుగా పరిగణిస్తాం. ఒక్కసారిగా ఏమైందో తెలియదు, మరి మహేష్ బాబు తలపెట్టినటువంటి ఆ పనులని కూడా ఆకస్మికంగా ఆగిపోవడం, మరి దాంట్లో ముఖ్యంగా ఒక పాఠశాలను ఆయన నిర్మాణం కోసం తీసుకోవడం, మరి ఆ పాఠశాల కూడా మొత్తం కూడా పనులు ఆగిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అంటే ఇటు పాఠశాల పూర్తి కాలేక, ప్రభుత్వం పట్టించుకోలేక, ఇటు మహేష్ బాబు చెప్పినట్టుగా పూర్తి చేయలేక అంటే అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో దాదాపు 9 ఏళ్ళుగా ఇక్కడ విద్యార్థులు అయితే విద్యను అభ్యసిస్తున్నారు. ఇక్కడ టీచర్లు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. తాను నిర్మిస్తాననే ప్రభుత్వం పక్కన పెట్టడం, ఇంకా ప్రభుత్వమే చూసుకుంటుందని తానేమైనా భావించాడా? ఎక్కడ అంటే లోపాలు జరిగాయి, మరి మహేష్ బాబుకు ఇవన్నీ విషయాలు తెలుస్తున్నాయా, తెలిసే జరిగిందా అనే దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం గ్రామస్తులు ఉన్నారు మనతో పాటు, ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అదే మహేష్ బాబు దత్తత తీసుకున్న క్రమంలో మీ గ్రామం నుంచి చాలా వరకు ఆనందం వ్యక్తం చేశారు. ఏంటి మరి ఈ సగం సగం పనులు అంటే ఏంటి, ఎందుకు ఇది సగంలో ఆగిపోయింది?
మహేష్ బాబు దత్తత తీసుకుంటూ Siddhapur మళ్ళీ ఇది సగంలో పని ఆపేసారు. ఇక్కడ మొత్తం తాగుబోతులు అంతా, నైట్లో సెక్యూరిటీ లేదు, ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు లేదు. ఇక్కడ నైట్ మొత్తం వచ్చేసి తాగడం, ఆ సీసాలు ఇక్కడ పడేయడము, పిల్లలకు స్టూడెంట్కి ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ. అంటే మన మధ్యలో మరి కన్స్ట్రక్షన్ ఏందనేది ఆగిపోయింది అనేది అంత లోతు మనకి తెలియదు. మళ్ళీ మన ప్రతినిధులకు మన పెద్దవాళ్ళకే తెలియాలి ఏందనేది. మరి ఇక్కడ పిల్లలకి ఇక్కడ గ్రాండ్ అని ఇట్లా మళ్ళీ చెట్లు చేమలు ఇవన్నీ పాములు అవి వస్తున్నాయి. మొత్తం మనకు ఇక్కడ గార్డెన్ అనేది ఏం లేదు. మనకి ముఖ్యంగా ఇక్కడ సెక్యూరిటీ మనకు మొత్తము కాంపౌండ్ వాళ్ళు అనేది లేదు.
అంటే సుమారు ఎంతమంది పిల్లలు ఇక్కడ చదువుతారన్న ఈ గ్రామం నుంచి? ఈ స్కూల్లో ఏ క్లాస్ వరకు ఉంది ఇక్కడ?
ఇక్కడ 10th class వరకు ఉంది. సుమారు ఇంచుమించు 350-400 మంది ఇక్కడ చదువుకోవడం జరుగుతుంది. ఇక్కడ high school, primary school Siddhapur లోపల ఉంది. ఇక్కడ హై స్కూల్ వరకు ఉంది. అక్కడ ఇంతకుముందు చాలా వరకు డోర్లు అన్నీ ఇరవడం, తాగి మద్య సీసాలు ఇక్కడ వేయడం, ఫ్యాన్లు ఇరవడం, లైట్లు ఎత్తుకుపోవడం. ఎందుకంటే దీనికి సెక్యూరిటీ అనేది దీనికి కంపౌండ్ వాళ్ళు లేదు, ఇక్కడ సెక్యూరిటీ లేదు. దానివల్ల ఇక్కడ చాలా ఇబ్బంది, స్టూడెంట్కి ఇబ్బంది జరుగుతుంది.
అంటే మరి ఇప్పటి వరకు మహేష్ బాబు టీం కానీ ఇంకెవరైనా ఇక్కడికి రావడం, అసలు సగంలో ఆగిపోయిన ఈ పనులను పర్యవేక్షించడం ఏమైనా జరిగిందా? ఊరిని సంప్రదించడం కానీ?
మరి అప్పుడప్పుడు వేరే వాళ్ళు వచ్చి చెక్ చేసిన కానీ మాకు అంత తెలియదు.
అని చెప్పండి అన్న, అసలు ఇంత పెద్దగా మహేష్ బాబు మీ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు, మరి ఇక్కడ పనులు చూస్తే మాత్రం అస్తావ్యస్తంగా ఉన్నాయి. ఇంత 350 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతుంటారు. ఏంటి అసలు దీనికి మళ్ళీ మహేష్ బాబు దృష్టికి మీరు తీసుకునే ప్రయత్నం చేసిరా?
సార్, నా పేరు అక్బర్, మేము ఊర్లోనే ఉంటాం సార్. అయితే ముందు పనులు బాగానే చేసిండు, ఇక అంతట్లో ఏం జరిగిందో ఏమో ఇక వాళ్ళకి తెలియాలి, ఊరు పెద్ద మనుషులకు తెలియాలి సార్. అది ఇక్కడ ఏమంతా బాగాలేదు, అంత మంచిగా చేయాలని కోరుతున్నాం అంతే.
అంటే ఇట్లా కాంపౌండ్ వాళ్ళు లేకపోవడము, విద్యార్థులకు ఈ చెట్లు పొదలు, కనీసం గ్రామ పంచాయతీ సిబ్బందిని పట్టించుకోవాలి. ఎందుకు ఇంత వదిలేయడంలో కారణం ఏంటి?
పెద్ద మనుషులకే తెలియాలి సార్, ఇంతకు ముందు ఉన్న పెద్ద మనుషులకు మహేష్ బాబుకే తెలియాలని అంటున్నాం.
అంటే పెద్ద మనుషులు అంటే ఎవరిని పెద్ద మనుషులు అంటున్నారు?
ఇక ఊరు పెద్ద మనుషులు అంటే సర్పంచ్ ఇంతకు ముందు ఉన్న ఆయన చేసినుండి ఇదంతా ఏడా మిస్టేక్ జరిగిందో ఆయన ఎందుకు పట్టించుకుంటలేడో, ఇది ఇంకెవరన్నా మహేష్ బాబు గారే ఎవరినైనా పంపించి ఇది కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.
సినిమా తారలు కావచ్చు, మరేనో కావచ్చు, సినిమాలు వచ్చినప్పుడు మాత్రం ప్రమోషన్లకు ఇవన్నీ కూడా వాడతారు. ఇప్పుడు అవన్నీ కూడా కనీసం అంటే ప్రాక్టికల్గా అవేమీ చేయరు. సో ఆ ప్రాక్టికల్గా చేయకపోవడం, ప్రామిస్ చేయడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇబ్బందులకు గురి కావడం అయితే ప్రస్తుతం సిద్ధాపూర్లో విద్యార్థులు మాత్రం తీవ్ర అంటే అవస్థలకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా సిద్ధాపూర్ హై స్కూల్ పరిస్థితి, మహేష్ బాబు దత్తత తీసుకున్న గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ శ్రవంత్, మహేందర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా.